Hello friends, welcome to my channel cooking life. ఈరోజు అయితే నేను hariyali చికెన్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. కొంచెం వెరైటీగా ఎప్పుడు చేసుకునే కాకుండా కొంచెం ఫ్లేవర్ సాటిస్ఫై చేస్తూ ఇలాగ ఒకసారి ట్రై చేయండి. నేను ఇక్కడైతే ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్లోకి సాల్టు, పసుపు, అలాగే ఒక రెండు table spoon ginger garlic paste, అలాగే ఒక నాలుగు టేబుల్ స్పూన్లు పెరుగు వేసేసి మ్యారినేట్ చేసి హాఫ్ అన్ అవర్ పెట్టేసుకున్నాను. కడాయిలోకి ఆయిల్ వేసేసుకొని అందులోకి పట్టా లవంగా ఇలాచీని వేసుకోవాలి. అవి కొంచెం లైట్ వేగిన తర్వాత ఒక మూడు పెద్ద ఉల్లిపాయలని సన్నగా పొడుగ్గా కట్ చేసేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. మనకి పచ్చివాసన పోయి ఆనియన్స్లోనే మనకి ఫ్లేవర్ అంతా ఉంటుంది. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యి లైట్గా గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఈ చికెన్ని వేసుకున్న తర్వాత ఈ చికెన్ని ఆయిల్లో మొత్తం బాగా ఒక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద ఇలాగ వేయించేసుకోవాలి. బాగా ఒక రెండు నిమిషాలు పడుతుంది. మంచిగా ముక్కలన్నిటినీ బాగా వేయించుకోవాలి. ఇలాగ ఆయిల్లో బాగా పట్టేలాగా వేయించేసుకొని మూత పెట్టేసుకొని ఈ చికెన్లో నుంచి వాటర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. ఈ టైంలోనే మనకి చికెన్ మంచిగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ దాకా కుక్ అయిపోతుంది. ఈ చికెన్ కూడా మంచిగా ఉడికిపోవాలి. మూత పెట్టేసుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు మంచిగా ఈ వాటర్ కూడా మంచిగా చికెన్ మొత్తం కంప్లీట్గా ఉడికేలాగా ఒక రెండు నిమిషాల పాటు ఉంచుకోవాలి మూత పెట్టేసుకొని. ఇప్పుడు మనము ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుందాము. వాటర్ బాయిల్ అయిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద కట్ట పాలకూరని తీసుకోవాలి. పాలకూరని మంచిగా వాష్ చేసుకొని కింద తొడాలు తీసేసుకొని మంచిగా ఒక రెండు నిమిషాల పాటు వేడి నీళ్ళల్లో ఉంచి తీసేస్తే సరిపోతుంది. దీన్నే బ్లాంచింగ్ అంటారు. ఇలా చేస్తే మనకి పాలకూర మంచి కుక్ అవుతుంది. అలాగే దీంట్లో ఉండే కలర్ కూడా చేంజ్ అవ్వకుండా మనకి మంచిగా వస్తుంది. ఇప్పుడు ఈ పాలకూరని తీసి పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి ఒక మీడియం సైజు పుదీనా కట్టను తీసుకోవాలి. అంతే క్వాంటిటీలో కొత్తిమీరను కూడా తీసుకోవాలి. కారం తగ్గట్టు పచ్చిమిర్చిని తీసుకోవాలి. మళ్ళీ మనం చిల్లీ పౌడర్ యాడ్ చేయం కాబట్టి. అలాగే ఇందులోకి మనము బ్లాంచ్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా వేసేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనము చికెన్ని చూద్దాము. చికెన్లోకి ఆల్మోస్ట్ వాటర్ అంతా డ్రై అయిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న ఈ గ్రీన్ పేస్ట్ ఉంది కదా, ఈ గ్రీన్ పేస్ట్ మొత్తం వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. మనకి ఈ ఫ్లేవర్ అంతా ఈ పాలకూర, కొత్తిమీర, పుదీనా నుంచే వస్తుంది. ఎంత కమ్మగా ఉంటుందంటే ఈ recipe chapati, puri, flavoured rice, plain రైస్లో కూడా చాలా బాగుంటుంది ఈ hariyali కర్రీ. ఒకసారి ఇలా బాగా కలిసేలాగా కలిపేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉంచేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని చక్కగా కలిపేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనకి చికెన్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయి ఉంటుంది.
ఈ గ్రీన్ పేస్ట్ కూడా మంచిగా ఆయిల్లో బాగా ఉడికేలాగా ఒక రెండు నిమిషాలు ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము ఒక రెండు టమాటోల్ని వేసేసుకొని మిక్సీ జార్లోకి స్మూత్గా పేస్ట్ చేసేసుకొని ఆ పేస్ట్ కూడా వేసేసుకొని మొత్తం కలిపేసి ఒక రెండు నిమిషాలు ఉండిచ్చేస్తే సరిపోతుంది. మొత్తం కలిపి చెప్తున్నాను. అలాగే ఇందులోకి ఒక హా ఒక టేబుల్ స్పూన్ వేయించిన జీలకర్ర పౌడర్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఒక రెండు నిమిషాలు ఉండిచ్చేస్తే సరిపోతుంది. ఈ టొమాటోలు కూడా ఈ వేడికి మనకి మంచిగా మగ్గిపోతాయి. అలాగే మంచి కలర్ కూడా వస్తుంది హరియాలి చికెన్కి. నేను ఒక టీ స్పూన్ మిరియాలు, ఒక రెండు లవంగాలు, ఒక చిన్న పట్టా ముక్క తీసుకున్నాను. ఇవి తీసుకొనేసి లైట్గా దంచేసుకోవాలి. ఇలా ఫైన్ పౌడర్ అయిన తర్వాత ఈ పౌడర్ని కూడా పైన నుంచి చల్లేసేసుకొని కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఒక నిమిషం పాటు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. మనకి చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ. నేనైతే ఇదే విధంగా చేస్తాను. మీరు హరియాలి చికెన్ని మీరు ఎలా చేస్తారో తప్పకుండా కమెంట్ చేసి చెప్పండి. ఇలా మంచిగా ఆయిల్ సపరేట్ అయిపోయిన తర్వాత తీసేసుకోవడమే. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.